హాయ్ ఫ్రెండ్, మేము సండే రోజు ఫ్యామిలీతో కలిసి సరదాగా నిజాంపట్నం హార్బర్ బీచ్కి వెళ్ళాము. అయితే అక్కడ ఒక అద్భుతం జరిగింది. అది మరి శివయ్య మహత్యమనాలో యాదృచ్ఛికం జరిగిందో అనుకోకుండా జరిగిందో మాకైతే తెలియదు, కానీ జరిగింది. చూడండి, ఇక్కడ మా పెద్దోడు సముద్రం ఒడ్డున గొయ్యి తీసి ఇసుక తిన్నెళ్ళి డిజైన్ చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే నేను ఎందుకో దాన్ని క్యాప్చర్ చేశాను. వీడియో క్యాప్చర్ చేసిన తర్వాత వాడి దగ్గరికి వెళ్ళి, అరే ఇలా కాదురా, శివలింగం తయారు చేద్దాము, శివలింగం చేయరా అని చెప్పేసి వాడికి నేను చెప్పాను అన్నమాట. సరే అని చెప్పేసి వాడు ఇక మెల్లిగా శివలింగం స్టార్ట్ చేయడం మొదలెట్టాడనమాట. అలా శివలింగం చేస్తూ ఉన్నాడు, చేస్తా చేస్తా ఉన్నాడు. నేను కూడా వీడియో చూస్తూ ఉన్నాను. అది కూడా అనుకోకుండా మైండ్లో తట్టింది. వాడితో అన్నాను, అరే శివలింగం తయారు చేయరా అని చెప్పేసి అన్నాను. చూశారుగా, సముద్రం కనపడుతుంది కదా బ్యాక్గ్రౌండ్లో వెనకాల. చాలా దూరం మా వాడు చేసే విగ్రహానికి, సారీ శివలింగానికి ఆ వాటర్కి చాలా డిస్టెన్స్ ఉందన్నమాట. అయితే అలలు వస్తా పోతా ఉన్నాయి వెనక్కి ముందుకి, కానీ మేము చేసే శివలింగం దగ్గరకు మాత్రం అలలు మాత్రం రావట్లేదు అన్నమాట. ఇంతలో నేను మా వాడిని అంటున్నా, అరే కొంచెం పెద్ద సైజ్ చేయరా, అలా కాదు కొంచెం పెద్దగా చేయరా అని చెప్పి చెబుతా ఉన్నా. అంటా ఉంటుంటే వాడేమన్నాడంటే, చేస్తాను డాడీ, కాకపోతే దీంట్లో గుంటలో నీళ్ళు లేవు అని చెప్పేస్తాడు. యాక్చువల్గా సముద్రం ఒడ్డున మనం గొయ్యి తీస్తే, కొంచెం గొయ్యి తీస్తే ఆటోమేటిక్గా నీళ్ళు వస్తాయి కదా, కాకపోతే అక్కడ అంత నీళ్లు లేదన్నమాట. సరే మావాడు ఏదో చేస్తున్నా కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్గా లేదు. అంటే ఏదో ఇంకో శివలింగం బదులు ఇంకో సెటప్ ఏదో వస్తున్నట్టుగా అనిపించింది నాకైతే. ఇక నేను మా వాడితో నేనేమన్నానంటే, నువ్వు ఆగరా, నేను చేస్తానుండు, నీకు కుదరట్లేదు, నేను ట్రై చేస్తానుండు అని చెప్పేసి అన్నా. అంటే ఏం చేయమంటాడు డాడీ, వాటర్ లేవు కదా, అందుకే మట్టి ఇసుక పెట్టినా కానీ నిలబడతలేదు అని వాడు నాతో చెప్పాడు. యాక్చువల్గా అదే జరిగింది మా డిస్కషను. యాక్చువల్గా నేను, మా పెద్దోడు, మా సిస్టర్ అనమాట దీంట్లో పార్టిసిపేట్ చేసింది అనమాట చేయడానికి. యాక్చువల్గా మా సిస్టర్ ముందు గుంట తీయటం మొదలెట్టింది, తర్వాత మావాడు మట్టితోటి శిఖరం వెళ్ళే చేశాడు దాన్ని. ఆ తర్వాత నేను దాన్ని అనుకోకుండా వీడియో తీసి ఇదేదో బాగుంది, అరే సరే శివలింగం చేద్దామని చెప్పేసి అని స్టార్ట్ చేశాను. అలా చేసిన తర్వాత ఇప్పుడు ఈ మావాడు చేసిన షేప్ ఎలా వచ్చింది, అది మరి వాటర్ లేక సెట్ అవ్వట్లేదు. యాక్చువల్గా మావాడు విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు దాన్ని సెట్ చేయడానికి, అయినా కానీ సెట్ అవ్వట్లేదు వాడికి. చూస్తున్నారు కదా ఆ వీడియోలో ఆ షేప్ అనేది వాడికి కుదరలేదో లేదా సెట్ అవ్వలేదు, మొత్తం కేసు జరిగింది. ఇక చూసి నాకే చిరాకు వేసింది, ఏంది వీడు ఇలా చేస్తున్నాడు, నేను ట్రై చేద్దామని చెప్పేసి అనుకుని మా వాడితో నేను చెప్పాను, అరే నేను చేస్తాను ఉండరా అని చెప్పేసి. అయినా కానీ వాడు ఇంకా ట్రై చేస్తానే ఉన్నాడు, వస్తుందేమోనని చెప్పేసి. సరే అని చెప్పి నేను సరే అవకాశం ఇద్దాం, వాడిని ట్రై చేయని వాడిని నేర్చుకోవాలి కదా ఉద్దేశంతో నేను అలా ఓకే అని చెప్పేసి అన్నాను.
తర్వాత వాడి వల్ల కాక సరే డాడీ నువ్వు చెయ్యి, నేను తీస్తాను వీడియో అని చెప్పేసి అన్నాడు. నేను వెళ్ళి సముద్రంలో చేతులు కడుక్కురారా, మళ్ళీ ఫోన్కి ఇసుకంటుంది అని చెప్పి చెప్పినట్టు అందరూ వెళ్ళాడు. అంత దూరంలో వాళ్ళు అక్కడ దాకే వస్తుంది అనమాట. ఏ మావాడు శుభ్రంగా చేయి వాష్ చేసుకుని ఇక వచ్చాడుగా. నా చేతిలో ఉన్న ఫోన్ వాడికి అప్పచెప్పి నేను ప్రయత్నం చేయడం మొదలెట్టాను అనమాట. అప్పుడు నేను చేయటం అలా స్టార్ట్ చేశానో లేదో, నేను మనసులో అనుకున్న వాటర్ వస్తే బాగుండు, వాటర్ వస్తే బాగుండు, దగ్గరికి గుంట మొత్తం నిండితే బాగుండు, నేను శివలింగం ఈజీగా తయారు చేసుకోవచ్చు అని చెప్పేసి జస్ట్ అనుకున్నా. అలా అనుకున్న 5 నిమిషాలు కూడా అయిందో లేదో ఒక్కసారిగా వచ్చింది. పెద్దలా ఒక్కసారిగా వచ్చి మొత్తం ఆ శివలింగ యువతల వరకు వచ్చింది. వచ్చి గుంట మొత్తం నింపేసింది అన్నమాట శుభ్రంగా. ఈలోగా మమ్మల్ని చూసి కొంతమంది చేయడం మొదలెట్టారు. వాళ్ళకి రాలేదనుకోండి, తర్వాత విషయం అది. కానీ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా సముద్రం ఒకసారి ఇలా ఇక్కడ దాకా రావటం ఏంది, నీళ్ళు ఇచ్చి వెళ్ళటం ఏందో నాకు అదే ఆశ్చర్యంగా ఉంది. ఇదిగో చూడండి వస్తుంది, దగ్గరికి వచ్చేసింది వాటరు. అక్కడ నుంచి ఉందో మా సిస్టర్ అన్నమాట. చూడండి ఎలా వచ్చిందో, ఎక్కడ దాకా వచ్చింది వాటరు, ఆ గుంట మొత్తం నింపేసిద్ది. నాకు అదే ఆశ్చర్యం వేసింది. శివయ్య మహిమ అనుకోవాలో మరి ఏమనుకోవాలో నాకైతే అర్థం కాలేదు. ఇది మాత్రం ఎక్సలెంట్. అప్పుడు దాకా రాని నెలలో మనసులో అనుకోగానే ఒకసారికి వచ్చింది. నేను కూడా ఒక్కసారిగా దేవుడు మనల్ని అనుగ్రహించాడు చేయమని, విగ్రహం చేయమని అనుగ్రహించాడు అనే ఉద్దేశంతో నేను కూడా ఇక ఉత్సాహంగా ఇంకా వేగంగా చేస్తూ ఉన్నాను. అది అక్కడ నుంచి మా సిస్టరు, ఈ పక్కన మా మేనల్లుడు, కెమెరాతో వీడియో తీస్తుంది మాత్రం మా పెద్దోడు అన్నమాట. ఇక నా ప్రయత్నం స్టార్ట్ చేశాను, చేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే విగ్రహం చేసేంత వరకు నీళ్ళు ఉన్నాయి. విగ్రహం మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత నీళ్ళు మాత్రం అయిపోయినాయి, నీళ్ళు మొత్తం అయిపోయినాయి. ఇక ఆ తర్వాత అయిపోయింది అనుకున్నాము. ఇంతలోకి మా సిస్టర్ వచ్చి ఇంకా తవ్వుతా ఉందన్నమాట గుంట, నీళ్ళు గుంట కోసం ఎంత లోతు వస్తుంది అని చెప్పేసి అలా తవ్వుతూ ఉంది. అది మీకు తర్వాత చూపిస్తాను. ప్రస్తుతానికి తయారీ విధానం చూడండి, శివలింగం ఎలా తయారు చేస్తుందో చూడండి. మా మేన చూసారా, ఆడు చెడగొట్టాలని చెప్పేసి ఎలా ఎంత ప్రయత్నం చేస్తున్నాడో, నేను కేకలేస్తా ఉన్నానని. ఇక ఈయన అనకపోయేసరికి ఈ ఒక్కడి పీకానమాట అండి, దెబ్బకు పక్క వెళ్ళిపోయాడు. ఇక తిప్పలు పడి ఏదో రకంగా నాకు కుదిరినట్టుగా నేను శివలింగాన్ని తయారు చేశాను. తయారు చేసిన తర్వాత ఆ నీళ్ళు వాడి కొంచెం చుట్టూ చదును చేస్తూ ఉన్నాను అన్నమాట. తర్వాత నాకు ఆలోచన కలిగింది, శివలింగం అయితే తయారు చేశాము, మరి పూలు అవి అలంకరణ చేయడానికి పూలు అవి లేవు కదా దగ్గరలో, ఏం లేవు అక్కడ చుట్టుపక్కల అంతా ఇసుక సముద్రం తప్పితే ఏమీ లేవు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. అర్థం తర్వాత అక్కడ నాకు గవ్వలు కనపడితే ఆ గవ్వలు తీసుకుని ఆ గవ్వలు శుభ్రంగా కడిగి ఆ గవ్వలతోని నేను అలంకరణ చేశాను అన్నమాట. చూడండి ఎలా అలంకరణ చేశాను. పైన వచ్చేసరికి ఏదో చందమామ గంగా ఉన్నట్టుగా గవ్వలు పేర్చాను. శివుడి నెత్తి మీద మనకి చందమామ ఉంటుంది కదా, అలా అన్నమాట. తర్వాత కళ్ళకు కూడా ఏం చేశానంటే మూడు నేత్రాలు కదా శివయ్య, మూడు నేత్రాలకు గాను మూడు గవ్వలు సెట్ చేశాను అన్నమాట. చూడండి నేను వీడియోలో ఎలా చేశాను. ఆ నీళ్లు కూడా శివలింగం అయ్యేసరికి నీళ్ళు కూడా ఆల్మోస్ట్ అడుక్కొచ్చేసినాయి. ఇంకా మళ్ళీ సెట్ చేసుకుని మూడో కన్ను పెట్టాలని చెప్పేసి ఎతికాను కాసేపు, ఏదైనా ఏది పెడదామని చెప్పి కొంచెం పెద్దది చూస్తూ ఉంటుంటే నాకు ఇంకో అక్కడే ఒక చిన్న గోవా లాంటిది ఒకటి దొరికింది, బారుగా ఉంది. ఇక అది తీసుకుని మూడో నేత్రంగా సెట్ చేశాను అన్నమాట. మూడో నేత్రం పెట్టిన కాసేపటికి వాటర్ అయితే పూర్తిగా ఇంకిపోయినాయి. శివలింగం కూడా అయిపోయింది, తయారు చేయడం అయిపోయింది అన్నమాట. అందరూ చుట్టుపక్కల వచ్చి జనాలు చూసి వెళ్తున్నారు అన్నమాట, ఏం చేస్తున్నాడు ఈ అబ్బాయి, ఏం చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడని చెప్పేసి అందరూ అలా చూస్తూ ఉండిపోయారు. చూశారు కదా, ఇంతసేపు నేను చేస్తూ ఉన్నాను, మళ్ళీ ఒక అల కూడా రాలేదు. ఆ ఒక్క అల మాత్రమే వచ్చింది. అల రావడం ఆ గుంట మొత్తం నిండిపోయింది. మేము చాలాసేపు దగ్గరదారుగా అరగంట సేపు ఆడే ఉన్నాము, ఎల్ల ఏదా కూడా ఆడే ఉన్నాము. ఒక్క అల కూడా రాలేదండి, ఒక్క అంటే ఒక్క అల కూడా రాలేదు, దరిదాపులు కూడా రాలేదు. నిజంగా ఇది మాత్రం మీరు నమ్మినా నమ్మిపోయినా ఇది మాత్రం 100% శివయ్య మహత్యమే. ఎందుకంటే ఒక్కొక్కసారి అల వచ్చింది, అంతకుముందు కూడా అల రాలేదు. నేను బొమ్మ చేసిన తర్వాత కూడా అల రాలేదు. నేను బొమ్మ చేయడానికి నాకు నీళ్లు కావాలనుకున్నాను, వచ్చినాయి. ఇది మాత్రం 100% శివయ్య మహత్యం. నేను మాత్రం గట్టిగా నమ్ముతాను. మీరు నమ్మినా నమ్మకపోయినా, మీరు తెలుసుకున్న వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియో పెడుతున్నాను. ఇక వాటర్ కూడా చూశారు కదా, వాటర్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇదిగో శివలింగం, పూర్తి శివలింగం, అదిగో మూడో నేత్రం కూడా పెట్టేశాను. చూడండి, నమ్మితే లైక్ చేయండి.
ఇందాక చెప్పా కదా, మా సిస్టర్ ఏం చేసిందంటే ఇంకా నీళ్ళ కోసం అని చెప్పేసి ఇంకా పెద్ద గుంట చూసారు, నీళ్ళు మొత్తం ఎండిపోయినాయి, మొత్తం చల్లంతా ఖాళీ అయిపోయింది, వాటర్ ఏం చేయలేదు. తర్వాత వీళ్ళు మా సిస్టరు మా అబ్బాయి ఇద్దరు కలిసి ఇంకా గొయ్యి తీశారు, లోతుకి తీశారు. అది కనపడుతుంది కదా, చాలా లోతుకి వెళ్ళింది గొయ్యి. ఆ లోతుకి వెళ్ళిన తర్వాత అభిషేకం చేద్దామని తీసాము. తీసినప్పుడు లోతుకి వెళ్ళిన తర్వాత నీళ్ళు ఏర్పడ్డాయట. మా వాళ్ళు చూడండి ఎలా అభిషేకం చేస్తున్నారు. అది వాళ్ళకి వచ్చిన ఐడియా. అభిషేకం చేద్దామని చెప్పేసి గొయ్యి తీశారు, ఇంకా లోతుకి తీశారు. అప్పుడు నీళ్ళు ఉన్నాయి, ఆ నీళ్ళతో వాళ్ళు అభిషేకం చేశారు. నేను కూడా అభిషేకం చేశాను చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది మాత్రం 100% శివయ్య మహత్యం. తర్వాత చూసి ఎంతసేపు కూడా మళ్ళీ అలా అక్కడ టచ్ కూడా చేయలేదండి. తర్వాత మేము వచ్చేసాము. ఇక ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాము అక్కడే. చూసి చూసి ఇంక వస్తుందేమో టచ్ చేసి చూసాము. ఒక్క అల కూడా శివయ్య దగ్గర రాలేదు. ఎప్పుడైతే శివయ్య విగ్రహం చేద్దాం అనుకుని నీళ్ళు అనుకున్న.